హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొబ్బరి నూనెలో కానీ మల్లెపూలు నానబెట్టి ఇలా కానీ చేశారనుకోండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మల్లెపూలు అంటే నచ్చని స్త్రీలు ఉండరు. సాధారణంగా చాలామంది ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మల్లెపూలు తప్పకుండా పెట్టుకునే వెళ్తారు. వాటి వాసనే అందరినీ పరిమళింపజేస్తుంది. మరి మల్లె పువ్వుతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మల్లె వాసన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. గర్భిణులు వాంతుల కారణంగా తిన్న ఆహారాన్ని జీర్ణించుకోలేకపోతూ ఉంటారు అప్పుడప్పుడు. మరి ఈ సమస్యకు ఎలా చెక్ పెట్టాలో చూద్దాం. మల్లెపువ్వు వాసన పీల్చుకుంటే చాలు, వెంటనే ఉపశమనం లభిస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఒకసారి ట్రై చేయండి. అలాగే కొబ్బరి నూనెలో కొన్ని మల్లెపువ్వులు వేసి ఓ రాత్రంతా నానబెట్టుకోవాలి. మరునాడు ఉదయాన్నే ఆ నూనెను బాగా మరిగించుకొని తలకు రాసుకోవాలి. ఇలా చేయడం వలన మాడుకు చల్లదనం చేకూరుతుంది. ఇక రోజంతా కంప్యూటర్ల ముందు కూర్చొని పనిచేసిన వారికి కళ్ళు అలసట చెందుతాయి. అలాంటప్పుడు మల్లెపూలను కాసేపు కళ్ళపై ఉంచినట్లయితే మంచి ఫలితం ఉంటుందని అంటున్నారు. ఇక మల్లెపూల రసంలో కొద్దిగా రోజ్ వాటర్, గుడ్డు తెల్లసొన, నిమ్మరసం కలిపి ముఖానికి ప్యాక్లా వేసుకోవాలి. అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటే ముఖం మృదువుగా మారుతుంది. అలానే ముల్తానీ మట్టిలో కొద్దిగా గంధం, తేనె, మల్లెపూల పేస్ట్ కలిపి ముఖానికి రాసుకుంటే మొటిమలు తొలగిపోతాయి. ఇక తలలో చుండ్రు ఎక్కువగా ఉన్నప్పుడు నానబెట్టిన మెంతుల్లో కొన్ని ఎండు మల్లె పువ్వులు వేసి మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి గంట తర్వాత తలస్నానం చేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే చుండ్రు సమస్య ఉండదు. దాంతోపాటు జుట్టు పట్టుకుచ్చులా మెరిసిపోతుంది. మల్లె పువ్వులను పేస్ట్ చేసి ఆ మిశ్రమంలో కొద్దిగా పాలు కలిపి ముఖానికి రాసుకుంటే ముడతల చర్మం పోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇంత మరి అందానికి శృంగారానికే కాదు, మల్లె పువ్వులు అనేవి మరి ఆరోగ్యానికి, అలాగే మన బ్యూటీషియన్లో కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మన జుట్టుకు కానీ ఇంకా ఇతర కారణాలకు కానీ ఎంతో బాగా ఉపయోగపడతాయని మరి ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మీరు కూడా ప్రయత్నించండి. ప్రయత్నించి మీరు సంతోషంగా ఉండండి. Thank you for watching.